హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎప్పుడూ చేసుకునే aloo పిట్టు కాకుండా కొంచెం వెరైటీగా aloo thalimpu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీన్నే aloo barada అని కూడా అంటారు కదండి. మీ సైడ్ దీన్ని ఏమంటారో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇలాగ నేను చూపిస్తున్నట్లుగా చేసుకున్నారంటే ఇంకా ఏమి కూర కూడా అవసరం ఉండదండి, ఇలాగే తినేయొచ్చు. ముందుగా నేను ఇక్కడ ఒక 3 ఆలూలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పీల్ ఆఫ్ చేసుకొని సన్న ముక్కలుగా తరిగి సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజులోకి కట్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా ఆలూని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల aloo అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఆలూని పీసెస్గా కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత గిన్నెని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే 2 స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక 3 స్పూన్ల దాకా శనగపిండిని వేసుకొని కొంచెం వేపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాలు వేపుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే మాడిపోతుంది. శనగపిండి వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే ఆవాలు, జీలకర్ర, అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకు, కొంచెం పచ్చెనపప్పు వేసుకొని వీటిని వేపుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకే 2 ఉల్లిపాయలని తీసుకొని ఫైన్గా చాప్ చేసుకొని వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని తీసుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే కచ్చాపచ్చాగా కట్ చేసుకున్నటువంటి అల్లం అలాగే తెల్లగడ్డ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను 1 ఇంచు అల్లం ముక్క అలాగే 3-4 వెల్లుల్లిని తీసుకొని సన్నగా తరిగి వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆలూని కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడే ఇందులోకి హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం తక్కువ తినేవారైతే కారం కొంచెం చూసుకొని వేసుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే 1 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఆలూని వాటర్లో బాయిల్ అవ్వనివ్వండి. కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనం ముందుగానే ఆలూని ఉడికించే అవసరం ఉండదండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నైఫ్ తీసుకొని కొంచెం కట్ చేసి చూడండి. ఈజీగా కట్ అయిందంటే aloo ఉడికిపోయిందని అర్థం. మనం పోసుకున్నటువంటి వాటర్ దాదాపుగా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి శనగపిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి.
శనగపిండి యాడ్ చేసుకున్న తర్వాత మన aloo thalimpu అనేది కొంచెం ముద్ద కూరగా అయిపోతుందండి. అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. శనగపిండి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడే రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోండి. నేనైతే ఇక్కడ ఆలూని ఇలాగే పీసెస్ పీసెస్గానే ఉంచుకుంటున్నానండి. మీకు ఇలాగా ముక్కలుగా వద్దనుకుంటే కొంచెం మ్యాష్ చేసుకోండి, సరిపోతుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండేటటువంటి aloo barada లేదంటే aloo thalimpu తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి.
ఇలా aloo thalimpu చేసుకొని అన్నంలోకి డైరెక్ట్గా అన్న తినేయచ్చు, లేదంటే పప్పులోకి రసంలోకి సైడ్ డిష్గా కూడా తినచ్చండి. ఎంతో రుచిగా ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.